హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంక ఇవాళ vlog వచ్చేసి ఉగాది రోజు అండి. ఇంకా రోజు నేను ఏమేమి ప్రసాదాలు చేశాను ఏంటనేది, పూజ ఎలా చేసుకున్నాం ఏంటనేది వీడియో అయితే ఉంటుందండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఇక్కడైతే బియ్యం కడిగి పెట్టేశానండి. ఇందులో అయితే చిటికెడు పసుపు, అలాగే ఉప్పు, ఇంకా కొంచెం ఆయిల్ వేసి ఈ రైస్ అయితే వండుతానండి. ఇది వచ్చేసి పులిహోరకి అనమాట. ఇంక ఈరోజు పులిహోర చేస్తున్నాను. పులిహోర అంటే ఎప్పుడు రెగ్యులర్గా చేసుకుని నిమ్మకాయ పులిహోర, అలాగే చింతపండు పులిహోర కాదంటే ఇంక ఈరోజు మామిడికాయ పులిహోర చేద్దామని ఇంకా రైస్ అయితే ఇలా వండేస్తున్నాను. ఇలా వండుకున్నామంటే మనకి పులిహోర టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడైతే నేను ఈ రైస్ అయితే పక్కన పెట్టేస్తున్నాను. ముందు రోజు నైట్ నేను ఇక్కడ పచ్చిపప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఈ పచ్చిపప్పు మొత్తం ఒకసారి అయితే కడిగేస్తున్నాను. ఈ మొత్తం కడిగేసి వడపట్టుకోవాలండి, నీళ్ళు ఏవి లేకుండా ఉంచుకోవాలన్నమాట. వీటి మొత్తాన్ని ఒక కుక్కర్లోకి తీసుకొని పప్పు కుక్కర్లో వేసి ఉడికించుకోవాలండి. ఫస్ట్ అయితే మనం ఇందులో నీళ్ళు పోసి నేనైతే ఇప్పుడు ఉడికిచ్చేస్తున్నానండి. ఉడికించుకునేటప్పుడు ఇందులో నేనేం వేయట్లేదు. ఇదైతే మనకి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికితే సరిపోతుందండి. నైట్ అంతా నానింది కాబట్టి మనం ఒక 3 గంటలు నానబెట్టుకున్నా సరిపోతుందండి. నేను ఇంకా ముందు రోజు నైటే నానబెట్టేశాను. ఇంకా ఇక్కడైతే మా వారు గుమ్మానికి మామిడాకులు అయితే కట్టారండి. ప్రతి సంవత్సరం ఉగాదికి ఊరికైతే ఖచ్చితంగా వెళ్తామండి. ఇంక ఈసారి అయితే వెళ్ళటం కుదరలేదనమాట. ఇంక ఈసారి తిరునాళ్ళు కూడా జరగట్లేదు, ఎలక్షన్లు ఉన్నాయి కదా అందువల్ల. ఇంకందుకని పిల్లలకు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయని మేమైతే ఇంకా ఊరికి వెళ్ళలేదండి. మాకైతే ఊరి దగ్గర శ్రీ అడవి పేరంటాలమ్మ తిరునాళ్ళు జరుగుతుందండి ఉగాది రోజున. ఇంక అక్కడైతే మాకు చాలా సరదాగా ఉంటుంది. ఇంక ఈసారి అయితే వెళ్ళటం కుదరలేదు. మా అమ్మ అంటుంది, ఈసారి ఏంటో ఎవరు రాలేదు ఆడపిల్లలు, అసలు ఇల్లంతా బోసిపోయినట్టుంది, ఒక్కళ్ళు కూడా రాలేదు అని అయితే అంటుంది. ప్రతి సంవత్సరం అయితే ఖచ్చితంగా ఏ పండగకి వెళ్ళినా వెళ్ళకపోయినా సంక్రాంతికి ఉగాదికి అయితే ఖచ్చితంగా వెళ్తామండి. నేనైతే ఉగాది అస్సలు మిస్ అవ్వను అనమాట. కానీ ఇంక ఇప్పుడైతే వెళ్ళటం కుదరలేదు. ఓకే అండి, ఇక్కడైతే నేను ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాను. ముందుగా అయితే చింతపండు రసం తీసానండి. అలాగే మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసేసాను. ఇంకా ఇందులో కొంచెం బెల్లము, ఇంకా వేపపోతుంటుంది కదండి, అదైతే వేసాను. అలాగే కొంచెం ఉప్పు కారం అయితే వేసి మొత్తం అయితే ఒకసారి ఇలా కలుపుతున్నాను. ఉగాది పచ్చడి ఉగాది రోజు ఉగాది పచ్చడి తింటే మనకి చాలా మంచిదని అయితే అంటుంటారు కదా. ఉగాది పచ్చడి రుచులు: తీపి బెల్లం ఆనందం, చేదు వేప బాధ, ఉప్పు ఉత్సాహం జీవితసారం, పులుపు చింత నేర్పుగా ఉండాల్సిన పరిస్థితులు, వగరు మామిడి కొత్త సవాళ్ళు, కారం మిరప అసహన పరిస్థితులు. జీవితం అంటే ఈ రుచుల కలయిక అని, వీటిని స్వీకరిస్తేనే జీవితానికి ఓ అర్థం ఉంటుందని పండుగ పచ్చడి చెబుతుంది.
ఇక్కడ నేను ఉగాది పచ్చడి అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే పప్పు అయితే ఉడికిందండి, పచ్చెనగపప్పు. ఇదైతే మొత్తం ఎనుపుతున్నాను నీళ్లు వంపేసి. ఇది మొత్తం మెత్తగా ఎనుపుకున్నాక ఇందులో బెల్లం అయితే వేస్తున్నానండి. ఒక కప్పు బెల్లం కూడా వేసి ఒకసారి స్టవ్ అయితే ముట్టించేస్తాను. మనం బెల్లం వేసాక కలుపుకుంటూ ఉండాలండి. బెల్లం కరిగే కొద్దీ ఇదైతే కొంచెం లూజ్ అవుతూ ఉంటుంది. పప్పుని కావాలంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చండి. ఇక్కడైతే నేను పప్పు గుత్తితోటే ఎనిపేసాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి. మనకి ఇది బాగా దగ్గర అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం గట్టి పడుతుంది. ఫస్ట్ అయితే లూజ్ అవుతుందండి. లూజ్ అయిందని కంగారు పడాల్సిన పని లేదు. మనం అలానే కలుపుతూ ఉన్నామంటే బాగా దగ్గర పడిపోతుంది. దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండి దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం యాలకుల పొడి, నెయ్యి వేసుకోవాలండి. అప్పుడు ఇంకా ఒక నిమిషం అలా ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత చూద్దాం దీని సంగతి. ఇదైతే దగ్గరికి వచ్చేంత వరకు ఇక్కడ నేను కలుపుతున్నానండి. ఈరోజు అయితే కరెంట్ వస్తుంది పోతుందండి. ఇంకా రైస్ కూడా నేను స్టవ్ మీదే పెట్టేశాను. కరెంట్ అయితే అసలు ఊరికే పోతుందన్నమాట, రానే రావట్లేదు. ఒకసారి వచ్చినా కానీ మళ్ళీ వెంటనే పోతుంది. నేనైతే వీడియో షూట్ చేయటం కూడా లైటింగ్ పెట్టుకొని మరీ షూట్ చేశానండి. కరెంట్ అసలు లేదనమాట. ఇక్కడైతే చీకటిగా ఉంటుంది. 2 లైట్లు పెట్టుకొని అయితే నేనైతే ఈ వీడియో షూట్ చేశాను ఒక్కొక్కసారి. ఓకే అండి, ఇదైతే ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ మినపప్పు నిన్న నైటే రుబ్బుకొని పెట్టుకున్నానండి. ఇదైతే మొత్తం ఒకసారి కలుపుతున్నాను. కలిపేసి కొంచెం ఉప్పేసి కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ నేను ఈ పప్పు అంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి, ప్లేట్లోకి. ఎందుకంటే త్వరగా చల్లారుతుందని, ఇందులోనే ఉంచితే కొంచెం టైం పట్టేటట్టుంది వేడికి, అందుకని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇక ఈలోపు రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా నేను రైస్ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. రైస్ కూడా కొంచెం చల్లారాలి కదా, అందుకని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనైతే పెట్టేశానండి. ఇది చల్లారుతుంటుంది. ఈలోపు మనం దీనిలోకి పోపు పెట్టుకుందాము, తాలింపు వేసుకుందాము. ముందుగా స్టవ్ మీద అయితే బాండి పెట్టేసుకుంటున్నానండి. ఉగాదికి ఖచ్చితంగా ఉగాది పచ్చడి తింటారు. అలాగే మామిడికాయతో పులిహోర చేసుకొని కూడా తింటారు కదండి. మామిడికాయ పులిహోర అంటే కూడా చాలా బాగుంటుంది. నాకైతే బాగా ఇష్టం అన్నమాట మామిడికాయ పులిహోర. నిజానికి నేను అన్నీ ఇష్టంగానే తింటానండి. తినంది అంటూ ఏది ఉండదన్నమాట, కొంచెం తక్కువ. అది కూడా వెజిటేబుల్కి సంబంధించిందేనండి. అన్నీ ఇష్టంగా తింటుంటాను. ఓకే అండి, ఇక్కడైతే నేను పోపు పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకొని పోపు దినుసులు వేసానండి. అలాగే పల్లీలు, ఇంకా కరివేపాకు, ముందుగా పచ్చిమిరపకాయలను అయితే చీల్చానండి. ఇంకా అవైతే వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కొంత వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నానండి. ఇక్కడైతే నేను తొడలు తీయకుండానే వేస్తున్నాను. కావాలంటే తొడలు తీసుకొని కూడా వేసుకోవచ్చు. ఈ ఎండుమిరపకాయలు కొంత వేగిన తర్వాత నేను మామిడికాయనైతే ముందే తురుము పట్టుకున్నానండి. ముందే తురుము పట్టుకొని ఉంచుకున్నాను. ఆ తురుము పట్టుకున్న మామిడి అయితే ఇందులో వేస్తున్నాను. వేసేసి మొత్తం ఒకసారి అయితే కలుపుతున్నానండి.
మనకి ఫస్ట్ పండుగ అనగానే గుర్తొచ్చేది పులిహోర అండి. కాకపోతే ఒక్కొక్కసారి నిమ్మకాయ బదులు చింతపండు, చింతపండు బదులు మామిడికాయ ఇలా మారుతూ ఉంటుంది. కానీ పులిహోర అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. పండగ అంటేనే పులిహోర కదండి. ఇక్కడైతే మామిడికాయ అయితే కొంత వేగిందండి. ఇందులో చిటికెడు పసుపు అలాగే ఉప్పు వేస్తున్నానండి. తక్కువే వేస్తున్నాను, ఎందుకంటే మనం ఫస్ట్ రైస్ ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కదా రైస్ వండుకునేటప్పుడు, ఇక అందుకని ఇందులో అయితే తక్కువ వేస్తున్నానండి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. నేను ఇక్కడ ప్రసాదాలు రెడీ చేస్తుంటే మా వారైతే ఇంకా పూజకు సంబంధించిన పనులైతే చూస్తున్నారండి. పూజకు కావాల్సినవన్నీ పూజ గదిలో అయితే సర్దుతున్నారనమాట. పనులు అనేవి ఇద్దరు పంచుకుంటే త్వరగా అయిపోతాయి కదండి. ఇక్కడ నేను ప్రసాదాలు రెడీ చేసి మళ్ళీ పూజ గదిలో పనులన్నీ చూడాలంటే కష్టం కదా. ఇక అందుకని ఈరోజు మా వారే పూజ పనులన్నీ చూస్తున్నారనమాట. ఇక్కడైతే తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. తీసుకొచ్చి ఇక్కడ నేను రైస్లో అయితే కలిపేస్తున్నాను. మొత్తం వేసి ఇలా కలిపేసామంటే చక్కగా మనకి మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోతుందండి. ఇంక ఇది కూడా ఇలా కలిపేసిన తర్వాత కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర ఒకసారి కట్ చేసేసి ఇంక ఇందులో అయితే వేసి మొత్తం ఒకసారి అయితే కలిపేస్తున్నానండి. ఇంక ఇక్కడ పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. ఇది కూడా పక్కనైతే పెట్టేస్తాను. ఇంక ఈలోపు మనకి పూర్ణం పిండి అనేది రెడీ చేసుకుందామండి. మొత్తం ఒకసారి కలిపేసి చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేస్తున్నాను. మనకి పూర్ణాలు అనేవి చిన్న సైజులో కావాలంటే ఈ పిండిని కొంచెం చిన్న సైజులో లడ్డులాగా చుట్టుకోవాలండి. కొంచెం పెద్ద సైజు పూర్ణాలు కావాలనుకుంటే కొంచెం పెద్ద సైజులో చుట్టుకున్నామంటే మనకి ఈ పిండిని చుట్టుకునే దాన్ని బట్టి పూర్ణాల సైజు అనేది ఉంటూ ఉంటుందండి. ఇక్కడ నేను అన్నిటినీ ఇలా రెడీగా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మనం ఆయిల్ పెట్టేసుకుందాము స్టవ్ మీద. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా రోజు నేను పిండి నానబెట్టుకొని రుబ్బుకున్నానని చెప్పాను కదా, ఇంక ఈ పిండిని అయితే తీసుకొచ్చి ఇందులో అయితే ఒక పూర్ణం పిండి ముంచేసి ఆయిల్లో అయితే వేస్తున్నానండి. కావాలంటే మనకి మైదా పిండితోటి కూడా చేసుకోవచ్చండి, అప్పటికప్పుడు కలుపుకొని. నేనైతే ఈ మినపప్పు బియ్యం రుబ్బుకున్న పిండిని అయితే యూస్ చేస్తున్నాను. మనకి పూర్ణాలు ఈ పిండితో చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. మనకి పిండి అనేది పులవాలన్నమాట. అందుకని ముందు రోజు నైట్ ఇలా రుబ్బి పెట్టుకున్నామంటే బాగుంటుంది. లేదా 2 గంటల ముందన్న పిండిని అనేది రుబ్బి పెట్టుకోవాలండి మినప్పిండి. ఇదిగో ఇక్కడైతే నేను ఒక్కొక్క ముద్ద తీసుకొని ఈ పిండిలో ముంచేసి ఆయిల్ అయితే వేస్తున్నానండి. చక్కగా ఇలా అయితే వచ్చేసినాయి కదా. వీటిని అయితే మనం కాలాలండి. కలర్ వచ్చేంత వరకు ఉంచేసి కలర్ వచ్చినాక ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది.
ఇంక ఈ ఉగాది రోజు ప్రసాదాలు అయితే ఇవేనండి. నేను ఇంకెక్కువైతే చేయట్లేదు. ఈ పూర్ణాలు ఇంకా మామిడికాయ పులిహోర అలాగే ఉగాది పచ్చడి ఇంతవరకు అయితే చేశానండి. ఇదిగో మనకి ఒక్కొక్కసారి ఈ చేతితో వేసుకోవటానికి ఇబ్బందిగా అనిపిస్తూ ఉండొచ్చు కదా ఈ పూర్ణాలని. ఇలా కాకుండా మనం ఒక స్పూన్ తీసుకొని కూడా వేసుకోవచ్చు అండి. అలా చేయటం వల్ల మనకి పిండి అనేది కరెక్ట్గా పడుతుంది, చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది కదా. మనం ముందుగా పూర్ణం పిండిని అయితే పెట్టుకున్నాం కదండి, లడ్డూలాగా చుట్టుకొని దాన్ని ఈ మినప్పిండిలో వేసి ఇలా స్పూన్తో ముంచేసి ఒక్కొక్కటిగా ఇలా మనం ఆయిల్లో వేసామంటే చాలా చక్కగా వచ్చేస్తాయి అండి, రౌండ్గానే వస్తాయి మనకి. నేను ఇంకా ఈ ప్రసాదాలు ఇవి చేయటం అయిపోయిన తర్వాత పిల్లల్ని కూడా రెడీ అయితే చేసేసానండి. ఇంకా అందరం కలిసి పూజ చేసుకుందామని అయితే అనుకుంటున్నాము. ఈ ఉగాది పండగకి స్పెషల్ వచ్చేసి అయితే నేను పూర్ణాలు ఇంకా మామిడికాయ పులిహోర అయితే చేశానండి. ఇంక ఇక్కడైతే ఇవి చేయటం అయితే అయిపోయిందండి. చేయటం అయిపోయిన తర్వాత నేను వచ్చేసి ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంక ఈరోజు పూజ అయితే మా వారే చేశారు. ఇంకా అందరం కలిసే చేసామండి పూజ వచ్చేసి. నిజానికి ఊరి దగ్గర జరుపుకున్నంత ఆడంబరంగా అయితే ఇంట్లో జరిగినట్టయితే నాకు అనిపించలేదండి. ఊరికెళ్ళి ఉగాది పండుగ రోజు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఆ సంతోషమే వేరు కదా. ఇంకా కానీ ఇంక ఈసారి అయితే ఇలా ఇంటి దగ్గర ఇక్కడే పూజ అయితే ఇలా చేసుకున్నామండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మేమైతే ఫస్ట్ ఉగాది పచ్చడి అయితే తీసుకున్నామండి అందరము. ఫస్ట్ అయితే ఉగాది పచ్చడి తిన్నాక ఇంకా మేమైతే తర్వాత ఇంకా చేసిన ప్రసాదాలు అయితే తిన్నామండి. నేను ఇంక ఈరోజైతే ఎక్కువ vlog అయితే షూట్ చేయలేదండి, ఇంకెంతవరకే షూట్ చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.